550 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీ కడతాం ఏంటి అంటే మాట చెప్పటం, శంకుస్థాపన చేయటం, ఓపెన్ చేయటం, ఇవన్నీ కూడా జగన్ నేను చూస్తే మనకు ఒకటే అనిపిస్తుంది. 14 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 25 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసి ఏంటి తగలేను? 5 ఏళ్ళు, 4 ఏళ్ళు చాలు కదా. ఏంటి ఎవరికి శాశ్వతం కాదు పదవి అనేది, ఎవరైనా ఎప్పటికప్పుడు మాజీ అవ్వాల్సిందే. కానీ ఉన్నప్పుడు ఏం చేశాం? 10 మందికి గుండెల్లో నిలిచేట్టుగా చేశామా? ఈ రాష్ట్రంలో గుర్తుండిపోయేట్టుగా, చరిత్రలో మంచిగా మన గురించి ఒక్క మాట అన్నా ఉండేట్టుగా బతికామా అనేది జగన్ చూసి నేర్చుకోవాలి ఎవడైనా. మొన్న చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, చిన్నోడు అయిపోయాడు నాకన్నా, లేకపోతే రెండు కాళ్ళకి నమస్కారం, పాదాభివందనం. ఈ ఊరిని ఇంత గుండెల్లో బందరికి యూనివర్సిటీ ఇచ్చా అంటే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. సగం గ్రామాలకి దాదాపుగా 17 నుంచి 18 గ్రామాలకి తాగుతాకి గుక్కడి నీళ్లు కావాలంటే మంచిళ్ళు ఇచ్చినవాడు రాజశేఖర రెడ్డి. ఇళ్ల స్థలాలు కావాలంటే 25,000 మందికి, ఇల్లు లేని నిరుపేదలకి 25,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాడు. ఆయన కాళ్ళకి నమస్కారం బాబు. ఆ విజయమ్మ గారి కన్నా వేళ విశేషం. ఎంతమంది గుండెల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భూమి మీద బతికున్నంత వరకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఒక బంగారు అక్షరాలతో చరిత్రలో మాత్రం ఒక పేజీ మాత్రం ఉంటది. ఇది చాలు. అటువంటి వాడి నాయకత్వంలో నేను, ఈవిడ, ఈవిడ, ఈయన, ఈయన అందరం ఆ జెండా మోసినందుకు కాళ్ళ తిరుగుతాం. చచ్చే వరకు కూడా గర్వంగా బతుకుతాం.